మిక్చరు ఎలా చేసుకోవాలి? ముందుగా తగిన బజ్జీలు తీసుకోవాలి. తర్వాత కత్తి తీసుకోవాలి. కత్తి పెట్టి కసా కస కసా కస
రప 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 కొయ్యాలి
రప్ప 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 రప్ప
ఆ, కోసేయాలి. తొడాలు తీసేయాలి పక్కకి. చేసిన తర్వాత ఉమ్, తర్వాత ఈ బజ్జీ ముక్కలు తీసుకొని ఇందులో
తుడలు ఇగో ఇలా పెట్టుకోవాలి.
అందులో దెంగాలి
బాక్స్లో వేసి పిసకాలి.
ఉమ్.
పిసుకుడు తెలుసుగా ఎలా పిసుకుడు ఇలా పస పస పిసకాలి.
తీసుకురా అది ఒక స్టైల్, ఇది ఒక స్టైల్.
అది క్లారిటీ పీకులేము
తర్వాత
కట్ బజ్జీ
వారే వా, ఏమి తేజస్సు బిడ్డ, ఇంత కారం.
తెలుసుగా, గుంటూరు కారం కేసీపీడి.
మండి కొత్త చింపి
మహేష్ బాబు
అది అసలు అది వేసుకోవాలి.
పారదింగినట.
అది వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చిందా కలుపుకోవాలి, ఎర్రగా రావాలి. అప్పుడు మాత్రమే మంట పుట్టిద్ది. ఇలా కలిపిన తర్వాత ఇలా మిక్చర్ తీసుకొని
మంచి మిచ్చర. ఒక రెండు మిచ్చ
పది రూపాయల మిక్చర్ ఇది. Cheap cheap road side mixture ఇది.
పది రూపాయలు ఏందన్న నూట ఇరవై
మిక్చర్ వేసి సర్లే గురు, ఫ్లోలో వచ్చింది, మనం డిస్టర్బ్ చేయకూడదు అట్లా. నిమ్మకాయలు ఇత్తులు ఇట్లా తీసుకోవాలి, నిమ్మకాయలు ఇత్తులు తీయాలి. ఇత్తులు తీయకుండా చేసుకున్నాం అనుకో చేతి దెంగిద్ది, మనం ఊసేది వచ్చింది, పనికి రాకుండా పెద్ద మిక్చరు. ముందు ఇత్తులు తీసుకోవడం నేర్చుకోండి.
రేపు పొద్దున మొలకెత్తాయి.
అదేనా? లేదా రే రేపు పొద్దున వచ్చింది కింద నుంచి.
అందులో గింజ పడ్డట్టు నువ్వే ముచ్చట చెప్తే గింజ వేస్తున్నావు.
బాత్రూంలో చెట్టు ఆగా ఇంకా కొద్ది దీనికి ఉంది.
పొరపాటున ఇంక ఎలాంటి గింజలు పడితే తీసి పక్కన పెట్టుకోవాలి ఇలా. అది ఇప్పుడు నిమ్మకాయ తీసుకొని తగినంత బాగా పండాలి.
దీ- దీనికి కూడా కావాలి కానీ ఉన్నాను.
మళ్ళీ పడ్డది గింజ.
ఆ, ఒక- ఒక పద్యం ఉంది అది తినాలి.
ఇంకా కింద బోర్డు ఉన్నాయి కింద బోర్డు బజ్జీలు ఉన్నాయి కావాలంటే.
మొత్తం అది మొత్తం పిండిన తర్వాత గురు సాల్ట్ గురు కొంచెం గురు గురు సాల్ట్ గురు.
బజ్జీలు కాదన్నా లెమన్ దానికి కూడా కావాలన్న
అదే చేత కొద్ది సాల్ట్. ఓ ఏమన్నా కుత్తిత్తరైపోద్ది కొద్దిగా ఎయ్.
కొద్ది కొద్దిగా ఆగాగు ఆగాగు.
ఇందాక నేను వేసిందేనా మళ్ళీ వేసారు సాల్ట్
వేయి ఇలా
ఇదే సందని మా వాళ్ళంతా అవదింగుతురు ఆగిరే ఒకటే లగాయం చేస్తురు
ఏయ్ నీట్గా ఇట్లా కలిపేసి ఒకసారి ఇలా పట్టుకోవాలి. మళ్ళీ ఇలా పట్టుకొని ఇలా ఇలా అనాలి అప్పుడు మంచిగా కలిసిద్ది.
ఆ, కిందికి మీదికా ఆ.
అన్నిటికీ బాగా పట్టిద్ది.
ఇవన్నీ ఇవన్నీ
మా మనం జాబ్ పని చేద్దాం మా ఇదే సందు.
మీ దగ్గర ఉల్లిపాయ ఉంటే ఉల్లిపాయ కూడా తీసుకుని వేసుకోండి. లేదు కాబట్టి మేము దీంతో సరిపెట్టుకుంటున్నాం.
ఈరోజుకి ఇంతే. టైం ఎంత అయింది చెప్పు గురు.
ఆ, ఓకే ఇది ఏం చేయాలంటే దెంగి తినాలి ఇంకా. అదేలా దెంగి తిన్నా మాత్రం మర్చిపోమాకండి.
టైం ఎంత అయింది గురు?
పన్నెండున్నర పన్నెండున్నర.
టైం ఎంత అయింది గురు? జస్ట్ పన్నెండున్నరే.
జస్ట్ పన్నెండు ఇరవై రెండు అయింది.
ఉమ్, తర్వాత దీంట్లో దెంగేసి దీన్ని ఫైనల్ అవుట్పుట్ అది.
చక్కగా ఉల్లిపాయలు.
Wow super.
వావ్.
తర్వాత తినదానికి కడిగితే కావాలి మళ్ళీ కడగ కడగకపోతే మళ్ళీ ప్రాబ్లం అయింది చెబుతున్నా. ఓకే.
గిన్నెలు కడుక్కోవడం ముఖ్యం మిగిలటవా?
మ్మ్.
వేసేద్దాం మటన్ ఫ్రెండ్స్ ఎలా ఉంది friends mid night cut Mirchi wow
నువ్వు జరుగు ముందు జరుగు మొత్తం నా బిడ్డ అంతా మంట ఎత్తిస్తావు నువ్వు నాకు.
అబ్బా మ్మ్, నా బెడ్ మీద చాలా పడింది మరి.
బాయ్ ఫ్రెండ్స్ ఈ రోజుకి ఇంతే ఇక కట్ మిర్చి చేసుకునే ప్రాసెస్ ఇది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గుడ్ నైట్ బాయ్ ఫ్రెండ్స్.
నిమ్మకాయ సరిపోదా నిమ్మకాయ సరిపోలేదు కదా.